నమస్తే, welcome to STV news. సమాజంలో ఎందరో చిన్నారులు మూగ చెవిటి సమస్యలతో బాధపడుతున్నారని, వారందరికీ సేవ చేయాలనే సంకల్పంతో డాక్టర్ రావుస్ ENT వైద్యశాల ఆధ్వర్యంలో ఉచితంగా కాంక్లియర్ ఇంప్లాంట్ శస్త్రచికిత్స అందిస్తున్నామన్నారు. వైద్యశాల చైర్మన్ డాక్టర్ జీవీఎస్ రావు కేపీహెచ్బి కాలనీలోని డాక్టర్ రావుస్ ENT వైద్యశాల ఆధ్వర్యంలో ఉచితంగా నిర్వహించిన కాంక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ విజయవంతంగా పూర్తి చేసిన చిన్నారుల తల్లిదండ్రులతో కలిసి ఫాదర్స్ డే వేడుకలు నిర్వహించారు. హాస్పిటల్ యాజమాన్యం ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా వైద్యశాల chairman doctor GVS Rao, managing director Chaitanyarao, director శ్రీరావులు పాల్గొని చిన్నారులతో కలిసి ఆటపాటలతో సందడి చేసి కేక్ కట్ చేయించి వారికి గిఫ్ట్లు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, చిన్నారులకు మాటలు రాకపోవడానికి ప్రధానమైన కారణం పుట్టుకతోనే చిన్నారుల చెవిలో లోపాలు ఉండడమేనని, చెవికి సంబంధించిన వైద్య పరీక్షలు సకాలంలో చేయించి అనుభవజ్ఞులైన డాక్టర్లతో శస్త్రచికిత్స చేయిస్తే మాటలు రాని చిన్నారులు తిరిగి మామూలు మనుషుల్లా మాట్లాడగలుగుతారని తెలిపారు. రావుస్ ENT వైద్యశాల ఆధ్వర్యంలో ఉచితంగా కాంక్లియర్ ఇంప్లాంట్ శస్త్రచికిత్సలు అందిస్తున్నామని, ఇప్పటి వరకు వైద్యశాలలో 50 మందికి పైగా పేద చిన్నారులకు ఉచితంగా శస్త్రచికిత్సలు నిర్వహించి వారికి తిరిగి మాటలు వచ్చేలా చేయడం జరిగిందన్నారు. ఈ ఉచిత కాక్లియర్ ఇంప్లాంట్ చికిత్స సేవలను పేద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సహకారంతో కాక్లియర్ ఇంప్లాంట్స్ ఉచితంగా చేస్తున్నాము. వాళ్ళకి ఉచితంగా చేయటమే కాకుండా వారికి మ్యాపింగ్ చేసి స్పీచ్ థెరపీ కూడా ఇస్తున్నాం. ఇది ఒక రోజు అయిపోతుందంటే, ఒక కప్ కాఫీ అయితే, టీ అయితే ఆ రోజు గడిచిపోయినట్టే. కానీ మరుసటి రోజు అలా కాదనమాట. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ అనమాట. ఒక స్రవంతి ఒక కంటిన్యూస్గా జరుగుతూనే ఉండాలి. మరి ఆ జరిగినటువంటి రెస్పాన్సిబిలిటీస్ కూడా డాక్టర్ శ్రీరావు తీసుకుంటున్నారు. ఉచితంగా కాక్లియర్ ఇంప్లాంట్ చేస్తున్నామని చెప్పడమే కాకుండా చేసిన తర్వాత ఏంటి అన్నది వారు జనస్రవంతిలో ఇలా కలవాలంటే చాలా తతంగం ఉందన్నమాట. చాలా హార్డ్ వర్క్ చేయాలి. చేసినటువంటి డాక్టర్ హార్డ్ వర్క్ చేయాలి. వారితో పాటు ఉండేటువంటి సభ్యులు ఉంటారు. ఈ మ్యాపింగ్ చేసే సభ్యులు వేరేగా ఉంటారు. తర్వాత మాటలు నేర్పే వ్యక్తులు కూడా వేరేగా ఉంటారు. వారందరూ కూడా నిజంగా ఈ మీడియా పూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు చేసేటువంటి సేవ ఈ పిల్లలందరూ కూడా జనస్రవంతిలో కలవడానికి డాక్టర్ శ్రీరావుకే కాకుండా వారి బృందాన్ని మొత్తాన్ని కూడా నమస్కారాలు, కంగ్రాచులేషన్స్ వారికి తెలుపుకుంటున్నాను.